తూర్పుగోదావరి జిల్లాలో రహదారి భద్రతా మహోత్సవాలను నిర్వహించారు. ఇందులో భాగంగా హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పించారు. నార్త్ జోన్ డీఎస్పీ శ్రీకాంత్ పిలుపుతో భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. కోరకొండ ప్రధాన రహదారి నుంచి గోకవరం పోలీస్ స్టేషన్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది.
బైక్ ఇలా తీసుకుని సార్ ఇటు వచ్చాను మొత్తం అంత ఆఫీస్
ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర యూటర్న్ తీసుకుని మనం ఇలా కోరుకొండ టౌన్ అంతా కవర్ చేసుకుంటూ గోకవరం వెళ్తాం. ఏదైతే రూల్స్ అన్ని కూడా పాటించాలి అందరూ కూడా. ఎవరైనా బైక్ నెంబర్లు అవి లేకపోతే వాళ్ళు ఆగిపోతారు రోడ్డు వాళ్ళు. హెల్మెట్ తప్పనిసరిగా, రైడర్ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి.
నమస్కారం. జనవరి 26వ సంవత్సరం 2026 రహదారి భద్రతా మాసోత్సవాల మాసంగా ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఆటో యూనియన్ వాళ్ళ సహకారంతో రహదారి భద్రతపై అవగాహన కల్పించడం, అలానే హెల్మెట్ పెట్టుకోవడం, సీటు బెల్ట్ ధరించడం, ట్రాఫిక్ నియమాలు రూల్స్ పాటించడం పట్ల అవగాహన కల్పించడం కోసం ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీ కోరుకొండ నుంచి స్టార్ట్ అయ్యి గోకవరంలో ముగుస్తుంది. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే యాక్సిడెంట్లు నివారించడం, హెల్మెట్లు పెట్టుకోవడం, రహదారి భద్రతను పాటించడం. నమస్కారం. జనవరి 26వ సంవత్సరం 2026 రహదారి భద్రతా మాసోత్సవాల మాసంగా.